అందరికీ నమస్కారం. మనం ఈరోజు అప్సిపూర్కి వచ్చాము. అప్సిపూర్కి ఇక్కడ మన సోలార్ ప్యానల్ సోలార్ సిస్టమ్ ను ఫిట్ చేసుకోవడానికి ఈ రోజు మనం అప్సిపూర్కి రావడం జరిగింది. ఇక్కడ రైతుకి మన సోలార్ ప్యానల్ ఇది సఫారీ మిషన్ ఇది ఫిట్ చేయడం జరుగుతుంది. ఇది 40 వాట్స్ ప్యానల్. ఇది సఫారీ మనకు 30 నుంచి 35 ఎకరాల వరకు మనము ఈ యొక్క సోలార్ అనేది మనం ఫిట్ చేసుకోవచ్చు. దీనికి గాను మనకు ఇది అలారం వస్తుంది. ఒకవేళ మనము ఆ కట్టెలకు ఆ యొక్క వైర్కి ఇట్లా ఆడినప్పుడు దీనికి అలారం కూడా రావడం జరుగుతుంది. దీనికి మనకు అలారం యొక్క బటన్ వచ్చేసి సెట్ చేసుకోవడానికి 1 2 అని మనము ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇది ఆన్ ఆఫ్ బటన్. ఇదేమో లో పవర్, హై పవర్. ఇది 24 hours, 12 hours. Alarm on కావాలంటే ఆన్ పెట్టుకోవచ్చు, ఆఫ్ కావాలంటే ఆఫ్ పెట్టుకోవచ్చు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం అలారం సిస్టమ్ ఇవ్వడం వల్ల ఏదైనా దేనికైనా ఎక్కడైనా ఆన్ అంటే మనకు అనిపిస్తుంది, ఇక్కడ మనకు అలారం అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క ఫిట్టింగ్ పరిమాణం ఇప్పుడు మనము చూడగలుగుతాం. ఒకసారి చూద్దాం. ఈ యొక్క సోలార్ ప్యానెల్ కి మనము ఈ వెనకాతల ఈ వైర్ అనేది ఈ సిస్టమ్ తోటే రావడం జరుగుతుంది. ఆ డబ్బా తీసుకో, స్క్రూ డ్రైవర్ తీసుకో. వెనకాతల తీసుకున్నప్పుడు దీన్ని మనము ఈ వైర్ రెడ్ కలర్ వైర్ వచ్చేసి ఇటు ప్లస్ కి, మన బ్లాక్ కలర్ వైర్ వచ్చేసి ఇటు మైనస్ కి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నట్టుకి ఇలా ఇవ్వడం జరుగుతుంది. వీడియో పాజ్ చేయి. అయితే మనం ఇక్కడ ప్లస్ కి ఈ ఒక ప్లస్ కి రెడ్ యొక్క వైరు, బ్లాక్ కి ఈ మైనస్ కి వచ్చేసి ఈ బ్లాక్ వైర్ అనేది ఇవ్వడం వల్ల మనకు ఈ సోలార్ తోటి ఈ యొక్క బ్యాటరీకి ఈ కింద బ్యాటరీ మనం ఇలా ఫిట్ చేస్తాము. ఈ బ్యాటరీకి అనేది చార్జ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడే మనకు చార్జ్ అనేది జరుగుతుంది. ఒకవేళ ఇది ఉల్టా ప్లస్ కు మైనస్, మైనస్ ప్లస్ కి ఇచ్చినాం అనుకోండి, అప్పుడు చార్జ్ అనేది జరగదు. ఆఫ్ చేయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కని అనేది మనం ఇప్పుడే పాతడం జరిగింది. అయితే మనము ఇనుప బొంగు ఇచ్చినా కానీ, మన కట్టె చెక్క లాంటిది ఏదైనా ఇచ్చినా కానీ దాన్ని ఏమైతుందంటే సంవత్సరం సంవత్సరంన్నర వరకు అది ఖరాబ్ అవడం జరుగుతుంది. ఈ కని వల్ల ఈ కని పైన మనం ఇప్పుడు ప్యానెల్ని సెట్ చేసేసి దీనికే మనము సిస్టమ్ అనేది అమర్చడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం. అయితే ఈ ఎర్తింగ్ రాడ్ అనేది మనకి ఇప్పుడు డబ్బా అనేది ముందరికి రావడం జరుగుతుంది. ఈ ఎర్తింగ్ రాడ్ అనేది మనము వెనక పాత పెట్టినట్లయితే ముందర వాళ్ళు వచ్చి వేసుకోవడం జరుగుతుంది.
అది పడిపోదా కన్నా?
ఏది?
ఇది అదే మీదికి వెళ్ళి గాలి వేస్తే.
ఏది పడిపోదు, వాళ్ళు బిగేసి కట్టేస్తారు కదా డైరెక్ట్.
అయితే ఇక్కడ వచ్చేసి కనెక్షన్ ఇది రెడ్ కలర్ది, ఇక్కడ ప్లస్ గుర్తు, ఇక్కడ ఈ రెడ్ కలర్ వచ్చేసి ఇక్కడ ప్లస్ గుర్తుకి, బ్యాటరీకి ప్లస్ గుర్తుకి ఇచ్చేసేయాలి. ఈ ఎల్లో కలర్ వైర్ వచ్చేసి మనము ఇక్కడ మైనస్కి ఇక్కడ ఇవ్వడం చేయాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం రెడ్ది ఈ ఇన్సులేటర్ దీనికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మైనస్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి ఇక్కడ దీనికి ఇవ్వడం జరిగింది.
అట్లా అవుతుంది.
రైట్ స్పీకర్ అనేది మనకి దీంతో పాటు వచ్చింది.
గిడ
మీరు ఫస్ట్ వీడియోలో మనం చూసారు మీరు. అయితే దీని యొక్క కనెక్షన్ అనేది ఇక్కడ దీని రిజర్వ్ వచ్చేసి ఇక్కడ లోపల పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ స్పీకర్ వచ్చేసి కొంచెం బయట అనేది పెట్టేస్తే సరిపోతుంది.
వేసి చూడాలా?
ఇప్పుడు కడదాం. గిడి గిడి గిడ కిందికి గుంజు మళ్ళీ.
వేసి చూడు.
అసలే.
అంటే.
ఇక్కడ సోలార్ అనేది ఫిట్ చేయడం జరిగింది. కానీ పైన వచ్చేసి మనము సోలార్ ప్యానల్ ఫిట్ చేసేసాము, కింద వచ్చేసి సిస్టమ్ ఫిట్ చేసేసాము. ఈ సోలార్ ప్యానల్కి మనం వెనకాల ఎలా అనేది మనం ఇంతకుముందు కనెక్షన్ ఇచ్చింది అనేది మనము చెప్పినాము. ఈ యొక్క దీనికి ఏం లేదు, దీనికి స్విచ్ ఇది ఆఫ్ ఆన్ కూడా స్విచ్ అనేది ఇది ఉంటుంది. ఈ యొక్క ఇక్కడ మనం ఇచ్చే పిన్నికి ఈ పైనుంచి వచ్చిన దాన్ని ఇక్కడ కింద ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక్కడ మనకు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పెడితే ఛార్జింగ్ అవ్వడం మీరు గమనించవచ్చు. ఇక్కడ మనం ఆన్ ఆఫ్ చేస్తే ఇది ఆన్ ఆఫ్ దాంట్లో మనకు ఆన్ ఆఫ్ వచ్చేసి ఇది ఆన్ ఆఫ్, ఇదేమో లో పవర్ హై పవర్, ఇది వచ్చేసి 24 అవర్స్ 12 అవర్స్ అనేది మనం పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఇప్పుడు మిషన్ అనేది మీరు ఆన్ అవ్వడం అనేది మీరు చూస్తున్నారు. ఈ పల్స్ అనేది కొట్టుకుంటున్నప్పుడు మనకు మిషన్ అనేది ఆన్ అవ్వడం జరిగింది. అలా దీనికి alarm system, battery system, panel దీన్ని మనం సెట్ చేసి అనేది మనం చేయడం జరిగింది. ఇక్కడ మీరు వచ్చినట్లయితే ఇది మనం ఫెన్సింగ్కి ఇచ్చాము. ఇది ఈ వైర్ వచ్చేసి మనం ఫెన్సింగ్కి ఇచ్చాము. ఇక్కడ ఎర్త్కు ఫెన్సింగ్ అని ఇక్కడ మీకు రాసి ఉంటుంది. ఎర్త్ వచ్చేసి ఈ వైర్ తీసుకొని అక్కడ ఎర్తింగ్ రాడ్కి అనేది మనం అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫెన్సింగ్ వచ్చేసి మనం ఇక్కడ ఫెన్సింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది.